గురు సాన్నిధ్యంలో ఉన్నవారు తాము ఒక సజీవ సద్గురువుతో ఉన్నామని, దాంతో అంతా సాధించామని చెప్పుకుంటూ తృప్తి పడకూడదు. There is no room for satisfaction in the field of spirituality అంటారు బాబా ఒక దగ్గర. ఆధ్యాత్మిక మార్గంలో సంతృప్తి పడడానికి అవకాశం ఉండదు. అందుకని చాలామంది మేము బాబాను చూసామండి, బాబా చూసాం, అప్పుడు 55 సంవత్సరాలు చూసాం, 58 సంవత్సరాలు చూసాం, ఆ గురుప్రసాద్ కలిసి చూసాము, ఆ విజయవాడలో రోడ్డు మీద కారులో వెళ్తుంటే చూసాము. అంటే ఏమిటి వీళ్ళ దృష్టిలో ఏమిటి? భగవంతుడు చూసాను మాట అనమాట. భగవంతుడిని చూసిన వాడు మాట్లాడు, అలా మాట్లాడు, మరి మాట్లాడడానికి నోరు పెగలదు. అందుచేత ఇవన్నీ కూడా శుష్క వచనాలు, ఎదుటి వాళ్ళకి మన మీద కాన్సన్ట్రేషన్ తేవడం కోసం మాట్లాడుతూ ఉంటాం. అందుచేత గురు సాన్నిధ్యంలో ఉన్నవారు తాము ఒక సజీవ సద్గురువుతో ఉన్నామని, దాంతో అంతా సాధించామని చెప్పుకుంటూ తృప్తి పడకూడదు. అది నిజమే అయినా వారికి ఇంకా వాస్తవమైన అనుభవం లేదు. నీ ప్రభు ఇంతవరకు అసలు నవ్వడమేది మనం పూర్తిగా నేర్చుకోలేకపోయాం. నవ్వు మెయింటైన్ చేయడం ఫెయిల్ అయిపోతున్నాం మనం అందరం. మామూలు సాధారణమైన నవ్వు, ఎప్పుడు ఏడుపు ముఖాలు ఈడుపుకోవాలి. ప్రతి చిన్న విషయానికి మొహం మారిపోద్ది, ప్రతి పెద్ద విషయానికి మొహం మాడిపోద్ది, ప్రతి బాధకి మొహం మాడిపోద్ది, ప్రతి సమస్యకి మొహం మాడిపోద్ది. ఇదా సజీవ సద్గురు యొక్క సాన్నిధ్యంలో ఉన్నవాడికి జరుగుతుంది కాదు. అంచేత గురువు యొక్క నిజస్థితిని చూసే ప్రయత్నం చేయండి. గురువు యొక్క నిజస్థితిని చూసే ప్రయత్నం చెయ్యండి. ఆ నిజస్థితి ఏమిటి? నిరాకారం, అగోచరం, అప్రమేయం, సర్వజ్ఞుడు, సర్వజ్ఞాని. ఇవి ఆయన నిజస్వరూపం. ఆ నిజస్థితి ఇది. అది ఎవరైనా తెలుసుకుంటున్నారేంటి? ఒక్కరు లేరు మెహర్ బాబా ప్రేమికుల్లో ఆయన నిజస్థితి తెలిసిన వాళ్ళు. అసలు వీడి నిజస్థితే వీడికి తెలీదు. 24 గంటల కాలంలో వీడు ఆ కాలాన్ని ఎలాగ ఉపయోగించుకుంటున్నాడు? మెహర్ బాబాతో ఉండడానికా లేకపోతే ఇంకొక విధంగా ఉండడానికా? అందుకని బయటకు కనిపించే రూపాన్ని చూసి తృప్తి పడకండి.
సర్వత్రా వ్యాపించి ఉన్న అనంతమైన అస్తిత్వాన్ని మీ గురువులో చూడడానికి ప్రయత్నించండి కొద్దిగా. ఆ కంటి చూపు, ఆ చిరునవ్వు, ఇవి వాటి గురించి మనకు నిజంగా ఏమీ తెలియదు. తెలిస్తే ఇలా ఉండవు. బాబా గారిని ఇలా అడిగారు, భగవంతుడు ఎక్కడ లేడు, భగవంతుడు ఎక్కడ ఉండడు అని ప్రశ్నలు వేశారు. ఈ ప్రశ్న మళ్ళీ వారిలోని ఆలోచనలో పడేసింది, వారి అందరినీ కూడా ఆలోచనలో పడేసింది. ఎవరూ తృప్తికరమైనటువంటి సమాధానం ఇవ్వలేకపోయారు. చివరకు చాంజీ ఎక్కడా కాదు అని చెప్పాడు. భగవంతుడు ఎక్కడ లేడు అంటే ఎక్కడా కాదు అని చాంజీ ఒక జవాబు చెప్పాడు. బాబా ఇలా వివరించారు, నీవు ఉన్న చోట భగవంతుడు ఉండడు. మనం ఎక్కడ మనల్ని మనం పోగొట్టుకున్నాం చెప్పండి, బాబాతో గడిపని చెప్పండి. ఎవరైనా ఫలానా చోట నేను బాబా నన్ను నేను పోగొట్టుకుని బాబాతో ఉన్నాను ఒక్కరు చెప్పండి. చివరికి మెహరాబాద్లో కూడా ఆ సమాధిలోకి వెళ్ళి బాబా సజీవ దర్శనం చేసుకుని కూడా అక్కడ మనం ఉంటాం. పోగొట్టుకుంటామేంటి? అబ్బే, మనల్ని మనం పోగొట్టుకుంటే అంత ప్రమాదం, అన్నీ మర్చిపోతాం. అమ్మనైనా ఆ మర్చిపోతే అలా మర్చిపోతేలాగా అన్నీ నాకు జ్ఞాపకం ఉండాల. అందుచేత బాబా ఏమన్నారు, నీవు ఉన్న చోట భగవంతుడు ఉన్నాడు, ద్వంద్వం ఉన్న చోట భగవంతుడి ఉనికి ఉండదు. ద్వంద్వం అంటే ఏమిటి? నువ్వు ఉంటావు, ఆయన్ని ఉండడానికి చూస్తావు, నువ్వు ఉన్న చోట ఆయన ఉండడు. వేదాంతం గురించి, దివ్య జ్ఞానానికి సంబంధించిన విషయాల గురించి బాబాను ప్రశ్నిద్దామని వాంకాడి అనుకున్నాడు. నిజానికి అతనిలోని ఆ ఆలోచనే ఈ చర్చను లేవదీసింది. అతడు అడక్కముందే అన్ని ప్రశ్నలకు బాబా జవాబు చెప్పారు. చాలా గొప్ప విషయాలు బాబా, ఆయన జీవితే మనకు మంచి బ్రహ్మాండమైన పాఠ్య గ్రంథం. అంచేత బాబా సోదరుడు జాల్ ఆగస్టు 31న ఆది జూనియర్, షిరీన్ మరియు డాక్టర్ ఘనీ కుటుంబ సభ్యులతో కలిసి పూనా నుండి బెంగళూరుకు వచ్చాడు. ఆర్నవాజ్ దాదా చాంజీ కూడా బాబాతోనూ శ్రీమణులతోనూ కలిసి ఉండేందుకు లింక్స్ బంగ్లా చేరుకుంది. భగీరథ్ వచ్చి పురుష మండలతో ఉంటున్నాడు.
9 నెలల క్రితం బ్లూ బస్ ప్రయాణం ప్రారంభించినప్పటి నుంచి బాబా ప్రతిరోజు అనివార్యమైన యుద్ధం గురించి చెబుతూనే ఉన్నారు. 1939 సెప్టెంబర్ 1వ తేదీన అడాల్ఫ్ హిట్లర్ నాయకత్వంలో జర్మనీ సైన్యం పోలాండ్ దేశంపై దండెత్తింది. అక్కడ ఉన్న దగ్గరలో ఉన్న ఒక షాపులోని రేడియో నుండి తాజా సమాచారం కోసం ఆది సీనియర్ జాల్ ఎలిజబెత్ డాంకిల్లను ఒకరి తర్వాత ఒకరి బాబా ఆ రోజున పంపుతూనే ఉన్నారు. వీరందరూ రేడియోలో ప్రసారం అయ్యే వార్తలు విని తాజా సమాచారం బాబాకు నివేదించాలి. ఆ రోజంతా పగలు రాత్రి ఇలాగే సాగింది. ఆది జాల్ ఎలాగో ఒకలాగా ఒక రేడియోను అద్దెకి తెచ్చి లింక్స్ బంగ్లాలో పెట్టి గంట గంటకు సమాచారం వినేవారు. లెక్కలేని రూపాలను ధరించి వాటి ద్వారా పొందే అనుభవాల సమాహారమే జీవితమని, జీవితానికి జీవితానికి మధ్యనున్న విరామమే మరణమని సెప్టెంబర్ 2న బాబా తెలియజేశారు. మంచి సబ్జెక్టు. లెక్కలేనన్ని రూపాలను ధరించి వాటి ద్వారా పొందే అనుభవాల సమాహారమే జీవితమని. 84 లక్షల జన్మలు కదా. అంచేత లెక్కలేనన్ని రూపాలను ధరించి వాటి ద్వారా పొందే అనుభవాల సమాహారమే జీవితమని, జీవితానికి జీవితానికి మధ్యనున్న విరామమే ఇది. జీవితానికి జీవితానికి అంటే లైఫ్, LIFE life అనే మాటకి అనువాదం చేసి రాసింది ఇది. కానీ జీవనానికి జీవనానికి మధ్య విరామం వస్తుంది, జీవితానికి విరామం రాదు. జీవితం అనేది ఒక్కసారి మనకు ప్రాప్తిస్తుంది, ఒకేసారి మళ్ళీ ఆ ప్రాప్తి నుండి మానవుడు తప్పుకుంటాడు. అంచేత విరామమే మరణమని సెప్టెంబర్ 2న బాబా తెలియజేశారు. మళ్ళీ వెంటనే నేను ముందు చెప్పినట్టు జీవితం అంటే లైఫ్, భార్య వైఫ్ అంటే కత్తి నైఫ్, మరియు కలహం స్ట్రైఫ్ అని చెప్పారు. సెప్టెంబర్ 3 ఆదివారం 5:30 గంటలకి వార్తలు విన్నారు. జర్మనీపై యుద్ధాన్ని ప్రకటిస్తూ బ్రిటిష్ ప్రధాని చాంబర్లిన్ చేసిన ప్రసంగం విని బాబా ఇలా అన్నారు. చాంబర్లైన్కి దేవుని ఆశీస్సులు ఉన్నాయి. ఆ వృద్ధుని ప్రసంగం నన్ను సంతుష్టుని చేసింది. యుద్ధం ప్రకటించినందుకు సంతోషిస్తున్నాను. నా నుండి ఎంతో భారం దిగిపోయి తేలిగ్గా ఉంది. ఏ నిర్ణయం లేక సందిగ్ధత కొనసాగుతూ ఉన్నప్పుడు బాధ్యత నా పైన ఉండేది. చివరికి ఇంగ్లాండ్ దేశం తన మాట నిలబెట్టుకుంది. చాంబర్లేన్ వృద్ధుడు, దానస్తుడు అయినా దృఢమనస్కుడు. హిట్లర్ను నిర్వీర్యం చేసేదాకా నిద్రపోనని అతనన్న మాట ఎందుకు నిదర్శనం. ఈ సంగ్రామం జర్మనీకి వ్యతిరేకంగా నాజీల నియంతృత్వ ఆందోళన జరుగుతుంది. ఇది దీర్ఘకాలం సాగుతుంది. పాపం ముస్సోలిని నిర్భాగ్యుడు, కానీ వినాశనానికి అతడు అర్హుడే. హిట్లర్ ఒక ఉన్మాది, ముస్సోలిని నీచుడు. భయంతో జర్మనీ యుద్ధం చేయనని బయటకు వస్తే తప్ప ఈ యుద్ధం అంతవరకు కొనసాగుతూనే ఉంటుంది. అదే జరిగితే జర్మన్లు హిట్లర్ తల తీస్తారు. వినాశనం వైపు తమ నడిపించినందుకు నాజీ నాయకుల్ని అంతం చేస్తారు. ఇదంతా నా క్రీడ. ఏమీ చేయకుండా ఇలా మీ ముందు కూర్చున్న నన్ను చూస్తున్న మౌనంగా ఆ మూలం నేనేం చేస్తున్నానో, మీకు ఎలా తెలుస్తుంది? ప్రపంచమంతా ప్రస్తుతం ఉద్వేగభరితమై ఉంది. ఈ క్షణంలో అక్కడి ప్రజల స్థితిని మీరు ఊహించలేరు. ప్రత్యేకించి యూరప్ దేశ ప్రజలకు విశ్రాంతి లేదు. అదే పనిగా కొనసాగే ఆదుర్ద ఆందోళనతో వారికి నిద్ర లేదు. ప్రస్తుతం జరుగుతున్న యుద్ధం గతంలో భూమిపైన సముద్రంలో సాగిన యుద్ధం లాంటిది కాదు. వాయు మార్గంలో కూడా ప్రత్యేక యుద్ధం కొనసాగుతుంది. ఇండియాపై దండెత్తే అవకాశం ఉందా అని అడగ్గా బాబా ఇలా చెప్పారు. రష్యా సహాయం లేకుండా ఇండియా లాంటి దూర ప్రాంతాలకి పరుగుపడడానికి హిట్లర్ అంత పిచ్చివాడేం కాదు. కానీ జపాన్ దృష్టి ఇండియాపైనే ఉంది. ఇండియాని కావాలనుకుంటుంది. నా ఆశీస్సులు ఇంగ్లాండ్కు వస్తున్నాను. ఒకవేళ ఈసారి కానీ విఫలమైతే అది దానికి అర్థమే. ఈ దశలో యుద్ధ విరమణ హిట్లర్కు అసాధ్యం. అతను ఆపండి అని చెప్పినా మిగతా దేశాలు నాజీల నాశనానికి కంకణం కట్టుకున్నా కనుక వారు ఆగరు. అమెరికా ప్రస్తుత దశలో సైనిక సహాయం చేయకపోయినా ఆయుధ సామాగ్రి, ఆహారపు సరఫరా, ధన సహాయం చేస్తుందని ఆశిద్దాం. మళ్ళీ రాత్రి 9:30కి రేడియో వార్తలు విని బాబా ఇలా వ్యాఖ్యానించారు. గతంలో మ్యూనిచ్ ఒప్పందం ప్రకారం మ్యూనిచ్ ఒప్పందం ద్వారా శాంతి కోసం సంతకాలు చేసుకున్నప్పుడు కూడా తప్పకుండా యుద్ధం వస్తుందని నేను చెప్పాను. యుద్ధం వచ్చింది. యుద్ధం ప్రారంభమైనందుకు నేను సంతోషపడుతున్నాను. నేను చెప్పినందుకే అది వచ్చిందని కాదు, పరిస్థితుల ప్రకారం తప్పనిసరిగా యుద్ధం జరగాల్సిందే. ప్రపంచంలో రాబోయే పెద్ద విప్లవాత్మక మార్పుకు నాందిగా ఈ యుద్ధం అత్యంత ఆవశ్యకమైనది. పూర్తి స్థాయిలో కానీ ఈ యుద్ధం కొనసాగితే ఇంతవరకు ఎన్నడూ చూడని వినాశనాన్ని, కల్లోలాన్ని ప్రపంచం చూస్తుంది. ప్రపంచంలో అన్ని ప్రాంతాలకు యుద్ధం వ్యాపించి అనూహ్యమైన ఆశ్చర్యాలతో ముంచెత్తుతుంది. ఈ కల్లోల వినాశకాలు ప్రపంచ చరిత్రను, ప్రపంచ రూపురేఖలను మార్చివేస్తాయి. యుద్ధరంగానికి దూరంగా ఉన్న ఇండియా, పర్షియా, ఆఫ్ఘనిస్తాన్ లాంటి దేశాలపై కూడా ఎంతో ప్రభావం పడుతుంది. ఒకటి మాత్రం ఖచ్చితంగా తెలుసు, అన్ని శక్తులను కూడగట్టుకుని ఈ యుద్ధం అలాగే జరుగుతూ ఉంటే ఇది ఇప్పట్లో ఆగదు. యుద్ధం అందరికీ ఏం చేస్తుందో మీరు ఊహించలేరు, అంతా మారిపోతుంది అని మర్నాడు బాబా చెప్పారు. 3 వారాల తర్వాత సెప్టెంబర్ 24న బాబా అంతంలో విజేత ఉండడు, పరాజితుడు ఉండడు, అంతా నలిగి నశిస్తుంది. కానీ యుద్ధం ప్రపంచానికి ఒక వినూత పంధావా గుర్తిస్తుందని బాబా చెప్పారు. ఈ విధంగా బాబా యుద్ధాన్ని గురించి వ్యాఖ్యానిస్తూ మస్తులతో బాబా తన విశ్వకార్యాన్ని నిర్వహిస్తుండగా మస్తుల ప్రతిస్పందనలకు యుద్ధానికి సంబంధించిన ఘటనలు, పరిణామాలకు మధ్య ఏదో ఒక సంబంధం ఉండడాన్ని బాబా సన్నిహితులు గమనించారు. కృష్ణుడు మరియు మహమ్మద్ కాలంలో వలనే దైవం ఆదేశం మేరకు యుద్ధం జరిగింది. ప్రపంచమంతా అవతారాన్ని అధీనంలోనే ఉంది కదా. యుద్ధ ప్రకటనకు ముందు కొద్ది రోజులుగా బాబా అస్వస్థులవడం, జ్వరంతో బాధపడడం గమనించదగ్గ విషయం. అయినా బాబా మస్తులతో జరిపే రోజువారీ కార్యక్రమం మాత్రం ఆగలేదు. ఇండియాలో డాక్టర్గా అనుభవం సంపాదించడానికి బెంగళూరులోని సివిల్ హాస్పిటల్కు రోజు వెళ్ళమని బాబా డాంకిర్కి ఆదేశాలు ఇచ్చారు. మండలికి కావాల్సిన సామాన్లు బజార్ నుండి ఏరిసి తెచ్చేవాడు. మస్తులను ఉన్మాదులను వెతికించేందుకు కాకాను బయటికి పంపేవారు. అతను తెచ్చిన వారికి బాబా స్వయంగా స్నానం చేయించి ఆహారం తినిపించి తిరిగి వాళ్ళ స్థావరాలకు పంపించేసేవారు. వాళ్ళ స్థావరాలు సాధారణంగా నడివీధుల్లోనే ఉండేవి. ఆది సీనియర్ డాంకిన్ కారులో హాస్పిటల్కి తీసుకెళ్లడం, మస్తుల కార్యంలో కాకాకు సహాయపడడం చేసేవాడు. రాను ఆ బంగ్లా ప్రాంగణంలో ఉన్న చిన్న కుటీరాన్ని ప్రత్యేకమైన స్టూడియోగా ఉపయోగిస్తుంది. బాబా స్కార్ఫ్ కప్పుకున్నట్లు పెద్ద వర్ణచిత్రాన్ని వేయడం ప్రారంభించింది. కొన్ని వారాల తరువాత స్టూడియోని ఇంకో చోటుకి మార్చమని బాబా కబురు చేశారు. హైదరాబాద్లో ఉన్న మస్తులు పిచ్చివాళ్లు అక్కడికి రానున్నారని, ఆ ప్రాంగణంలో మస్తు ఆశ్రమాన్ని పెడుతున్నానని బాబా తెలియజేశారు. బాబా మస్తుల్ని వెతకమని కాకా ఆది సీనియర్ స్వామీజీని సెప్టెంబర్ 4న మద్రాసు పంపారు. వీరు 3 రోజుల తర్వాత గపూర్ షా సాహెబ్ అనే మస్తును తమతో పాటు తీసుకొచ్చారు. లింక్స్ బంగ్లాకు చేరుకునేసరికి ఆ మస్తు పారిపోయి శవంలాగా వింతగా కనబడ్డాడు. కానీ బాబా అతనికి స్నానం చేయించిన తర్వాత బాగా చేరుకున్నాడు. సెప్టెంబర్ 7న భైరవంగళ స్థలం కొనుగోలు ధరకు సంబంధించి బాబాకు సమాచారం అందింది. తక్షణం గవర్నర్ ఇస్మాయిల్కు చెక్కు పంపించి వ్యవహారం పరిష్కరించారు. మర్నాడు సంపత్ అయ్యంగార్ కేంద్ర నిర్మాణం గురించి చర్చించేందుకు మద్రాసు నుండి వచ్చారు. సెప్టెంబర్ 11 సాయంకాలం ఆది సీనియర్ను కాకాను నాసిక్ పంపించారు. బయట కనబడేదనుకున్న నిష్క్రమణం ఎంతో విశిష్టత కలిగి ఉంది. మస్తు సాదరవాలాను 18 రోజుల క్రితం మొట్టమొదటిసారిగా కలుసుకున్నది వారిద్దరే. బాబాతో సాంగత్యానికి ఇష్టపడకుండా అతడు వాతావరణాన్ని వేడెక్కించాడు. పని జరగకుండానే అతన్ని వెనక్కి పంపేశారు. సరిగ్గా అది కాకా ఆశ్రమం వదిలిన సమయానికే అక్కడ చాదరవాల్ కూడా ప్రాణం వదిలాడు. ఈ మస్తు చనిపోయే ముందు ఒక కుర్రవానితో, నేను స్వర్గానికి వెళ్తున్నాను, నేను పడుకోవడానికి ఒక పక్క ఏర్పాటు చేయి అని ఆ కుర్రవాడికి చెప్పి ఆ వీధిలోని పేమెంట్ పైనే చనిపోయాడు. 1939 సెప్టెంబర్ 19 నాటికి మెహరాబాద్ నుండి మస్తులు పిచ్చివాళ్లు బెంగళూరుకు చేరుకున్నారు. వాళ్ళను తెచ్చేందుకు పురుషమండలంలో ఒకరిని మెహరాబాద్ పంపారు. లింక్స్ ప్రాంగణంలో ఒక మూలన గడ్డితో గుడిసెలు నిర్మించి వాళ్ళని అందులో ఉంచారు. పరిసరాల నుండి తెచ్చిన మస్తులతో పాటుగా మెహరాబాద్ నుండి తెచ్చిన మస్తులతో కూడా బాబా తన కార్యక్రమాన్ని ప్రారంభించారు. బంగ్లాలో ఎక్కువ మంది నివాసం ఉండడంతో అందులోనూ మస్తులు పిచ్చివాళ్లు గుడిసెల్లో ఉండడం వల్ల బంగ్లాకు పొరుగున ఉన్న ఇంటి యజమానికి సందేహం కలిగినట్లుంది. నొరీనా ఆ ఇంటి యజమానులతో మాట్లాడి లింక్స్లో భయానక కార్యకలాపాలు ఏవి జరగడం లేదని హామీ ఇచ్చి శాంతపరిచింది. సెప్టెంబర్ 21న గురువారం నుండి బాబా ప్రతిరోజు 6 గంటల నుండి 8 వరకు మరియు 11:30 నుంచి 1 గంట వరకు ఏకాంత వాసం ప్రారంభించారు. మస్తు కార్యక్రమం ప్రతిరోజు జరుగుతూ రోజుకి ఒకసారి బాబా భుజించేవారు. ఈ విధంగా 30 రోజులు కొనసాగిస్తూ ఇదే సమయంలో యుద్ధ వాతావరణం ఒక నిర్దిష్టమైన స్థితికి వస్తుందని సూచించారు. వార్తాపత్రికల్లో వచ్చిన వార్తలను కూడా బాబా పరిశీలించేవారు. ఒకరోజు వార్తాపత్రికలోని వార్తలు బాబాకు చూపగా ఇది దీర్ఘకాలం జరిగే యుద్ధం అని వ్యాఖ్యానించారు. సెప్టెంబర్ 24 రాత్రి మండలతో బాబా తమాషాగా ఇలా అన్నారు: ఇతరుల నుండి సంతోషాన్ని కోరని వాడే, ఇతరుల నుండి సంతోషాన్ని కోరని వాడే సంతోషంగా ఉంటాడు. ఇతరుల నుండి సంతోషాన్ని కోరని వాడే సంతోషంగా ఉంటాడు. ఇవ్వటంలోనే ప్రేమ సంతోషిస్తుంది, శ్లాఘిస్తుంది, కానీ పుచ్చుకోవడంలో కాదు. అందుచేత ప్రేమించడం, ఇవ్వడం నేర్చుకోండి. ఎవరి నుండి ఏమీ ఆశించకండి. మరొక్కసారి చదువుతాను, జ్ఞాపకం ఉంచుకోండి. ఇతరుల నుండి సంతోషాన్ని కోరనివాడే సంతోషంగా ఉంటాడు. ఇవ్వడంలోనే ప్రేమ సంతోషిస్తుంది, శ్లాఘిస్తుంది, కానీ పుచ్చుకోవడంలో కాదు. అందుచేత ప్రేమించడం, ఇవ్వడం నేర్చుకోండి. ఎవరి నుండి ఏమీ ఆశించకండి. మీరు భ్రాంతిని త్యజించి పరిపూర్ణ సద్గురువుకు అర్పించుకున్నారు. అందుచేత మనుషుల్లో మీరు ఎంత అదృష్టవంతులుగాను, ఎంతో ఆనందాన్ని పొందువారుగాను మిమ్మల్ని మీరు నిజంగా భావించండి. తలపైన ఉన్న భారం తొలగి తేలిగ్గానున్నట్టు అనుభూతి పొందిన వారిలానే మీరు కూడా కలతల నుండి విముక్తి పొందినట్లు చాలా హాయిగా ఉన్నట్లు భావించుకోండి. మీ తలపైన ఉన్న బరువును పైకెత్తి దాన్ని అలాగే గాలిలో ఎత్తి ఉంచుకుంటారు. ఎంతో విలువైన సంపదను పోగొట్టుకుంటామేమోనని భావిస్తూ ఆ బరువును అలాగే ఉంచుకుంటున్నారు. కానీ దాన్ని తన బాధ్యతగా ఎంతో ఇష్టంతో స్వీకరించడానికి సిద్ధంగా ఉన్న సద్గురువు తలపై పెట్టడానికి మాత్రం సంకోచిస్తున్నారు. ఇదే మీరు చేసిన పెద్ద పొరపాటు. మీరు ఆ భారాన్ని భరించలేరు. ఆ భారాన్ని మోస్తానన్న బాధపైకి దాన్ని మార్చడానికి ఇష్టపడరు. ఇద్దరి మధ్య అలా దాన్ని గాలిలో ఎత్తించుకొని ఎటూ తేల్చక మీ బాధల్ని మీరు పెంచుకుంటున్నారు. మోస్తే నీవే మోయి, లేకపోతే పూర్తిగా బాబాకే వదిలిపెట్టు. చూసారు ఎలాగన్నారు? ప్రతిరోజు యుద్ధ సమాచారం వినేందుకు వీలుగా బాబా లింక్స్ బంగ్లాలో రేడియో స్విచ్ వేసి ఉంచేవారు. బాబా అక్టోబర్ నెలంతా ప్రపంచంలో జరిగిన ముఖ్య సంఘటనలు వినేవారు. అప్పుడప్పుడు పరిణామాలపై వ్యాఖ్యానించేవారు. అక్టోబర్ 7వ తేదీన బాబా వివిధ దేశాల మధ్య ఉన్న విభిన్నమైన సంబంధాలను గురించి వ్యాఖ్యానిస్తూ, ఇదంతా అత్తుపట్టని పరిస్థితి, అనేకమైన గందరగోళాలు తలెత్తి మనుషుల్ని పిచ్చెక్కిస్తాయి, ఏమి చేయాలో ఎవరికీ తెలియదు, ఎలా బయటపడాలో ఎవరికీ అర్థం కాదు, అత్యంత ఆతురత ప్రపంచం పిలిచే పిలుపుకు నేను స్పందిస్తాను, మాట్లాడతాను.
మర్నాడు బాబా ఇలా అన్నారు, ఈ యుద్ధం ఎక్కువ కాలం కొనసాగేది లేనిది, తప్పకుండా నిర్ణయిస్తాను. కొనసాగేటట్టయితే చరిత్రలో ఇది మహాసంగ్రామం అవుతుంది, లేకపోతే భూమండలం అంతటా విప్లవాత్మకమైన మార్పు సంభవిస్తుంది. బాబా మనకి ఒక తండ్రిలాగా, ఒక గురువులాగా, ఒక మార్గదర్శిలాగా, ఒక ప్రేమమూర్తిలాగా ఇన్ని విధాలుగా మనల్ని ఆయన నడిపిస్తున్నాడు. మనం ఆయనతో నడవడంలో తప్పుడడుగులు వేస్తున్నాం. ఆ తప్పుడడుగులు వేయడానికి కారణం అంటే మనకు మనం ప్రాధాన్యత ఇచ్చుకుంటున్నాం. మనకు మనం ప్రాధాన్యతగా ఇవ్వడం మానిస్తే ఆయన అడుగే మన అడుగు అవుతుంది, ఆయన మాటే మన మాట అవుతుంది. అది అలా కావడానికి మనం ఆయనకు పూర్తిగా ఒక విధంగా అంకితం అయిపోవాలి. ఆ అంకితం అయిపోవడం అనేది ఎలా ఉండాలి అంటే, ఒక విధంగా చెప్పాలంటే మిమ్మల్ని మీరు మర్చిపోవడానికి సిద్ధంగా ఉండాలి. మనల్ని మనం మర్చిపోయినప్పుడే ఆయనకి దగ్గర అవుతాం. మనకి మనం జ్ఞాపకం ఉన్నంతకాలం కూడా ఆయన యొక్క యథార్థమైన ప్రేమను అనుభవించలేము. ఎందుకంటే ఆయనకి చిన్న కోరిక ఏమిటంటే మనల్ని మనం మర్చిపోయి ఆయన్ని ప్రేమించాలని. కానీ మనకి మనల్ని మర్చిపోకుండా మనం ఆయన ప్రేమించడానికి మనం ప్రయత్నం చేస్తున్నాము. అంచేత మనల్ని మనం మర్చిపోవాలి. ఎక్కడికి వెళ్ళినా మనల్ని మనం మర్చిపోవడం లేదు, ఎక్కడ ఉన్నా మనల్ని మనం మర్చిపోవడం లేదు. మనల్ని మనం జ్ఞాపకం ఉంచుకుంటున్నాం. నేను ఫలానా, నా ఇల్లు ఎక్కడుంది, నా ఆస్తి ఎక్కడుంది, నా పాస్తి ఎక్కడుంది, నా పరిస్థితి ఇది, ఇది జ్ఞాపకం ఉంటుంది మనకి. ఎప్పుడైతే నువ్వు జ్ఞాపకం ఉంటావో బాబా నీలో ఉండడు, ఆయన నీ జ్ఞాపకం రాడు. కాబట్టి ఈ సత్యాన్ని తెలుసుకొని మనం అంతా కూడా బాబాకి సన్నిహితం కావడానికి ప్రయత్నం చేయాలి. ఆ సన్నిహితం కావడంలో ఎలా ఉండాలంటే మనం పూర్తిగా ఆయనకి సరెండర్ అయిపోయినట్టుగా ఉండాలి, నటించకూడదు. ఇంతవరకు నటన చేశాం, కానీ ఈ సంవత్సరం కొత్త సంవత్సరం నుంచి కూడా నటించొద్దు. మనం ఏదైతే ఫీల్ అవుతుందో అది బయటకు ఎలా చెప్దాం. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మీకు ఒక విషయం చెప్తాను నేను. ఏమిటంటే ఈ సహజీవన కార్యక్రమం మీకోసం ఆయన ఈ పనిముట్టుకి ప్రేరేపించి చేయిస్తున్నాడు. కానీ నాకు ఈ పనిముట్టుకైతే దీంతో పని లేదు, ఆయనతోటే పని, ఆయన ప్రేమతోటే పని.
ఆయనతో జీవనం గడపడమే పని. ఆ నవ్వుని, ఆ కంటి చూపుని అనుభవించడమే పని. కానీ ఇది మీకు మీద ప్రేమ చేత, మీరు ఇది వినాలనే ఉద్దేశం చేత బాబా ఈ పనిముట్టుని కొంచెం ఆజ్ఞాపించి చెయ్యి చెయ్యి అని ఆయన ఎక్కడో ప్రతిపాదించారు. కాబట్టి ఆ ప్రతిపాదనను మన్నిస్తూ ఆయన యొక్క మాటకి తల వంచి శిరసావహించి నేను బాబా ఈ పనిముట్టు ఈ పని చేయగలదా? చేయలేదు, కాబట్టి నువ్వే చెయ్యి, నాకు సంబంధం, నేను ఇందులో దూరను, నువ్వే చెప్పుకో, వివరాలు నువ్వే చెప్పుకో, ప్రతిదీ నువ్వే చెప్పుకో, నాకు సంబంధం లేదు అని ఆయన కాళ్ళ మీద పెట్టి, ఆయన కాళ్ళ దగ్గర నా శిరస్సు పెట్టి కోరి అప్పుడు ఆయన బాధ్యత తీసుకుంటాను అంటేనే ఇందులో ప్రవేశించాను. లేకపోతే ఎంత ఉన్నతమైనటువంటి జీవితాన్ని గడపచ్చు. అందులో కొంత పార్ట్ ఇప్పుడు మనకి ఈ 1 అవర్ కూడా వేరేగా వెళ్ళిపోతుంది. సరే, ఇది కూడా 10 మంది యొక్క మేలుకు సంబంధించింది కాదు కాబట్టి, 10 మంది మేలుకు సంబంధించింది కాబట్టి నన్ను నేను సరిపుచ్చుకొని ఈ కార్యక్రమాన్ని చేయడానికి సంతోషంగా నేను చేస్తున్నాను తప్ప ఇంకొక ఉద్దేశం లేదు. కానీ మీరు ఖచ్చితంగా బాబా కోసం జీవించి జీవితాన్ని ఒక విధంగా మార్పు చేసుకోవాలా, అది కొంచెం ప్రయత్నం చేయండి. ఒకవేళ మీకేమిటి మార్పు చేసుకోవాలో అన్న అనుమానం వచ్చిందనుకోండి, అప్పుడు అన్నయ్యని అడగండి, ఖచ్చితంగా చెప్తాను ఏంటి మార్పు చేసుకోవాలో. అవతార్ మెహర్ బాబా కీ జై, అవతార్ మెహర్ బాబా కీ జై, అవతార్ మెహర్ బాబా కీ.